Jagan మూడు జాబితాలలో ఏ ఏ నియోజకవర్గాలలో వైసీపీ అభ్యర్థిగా ఎవరు పోటీ చేయనున్నారనే దానిపై ఒకింత క్లారిటీ ఇచ్చేశారు. పైకి నియోజకవర్గ ఇన్ఛార్జీలు మాత్రమే అని, అభ్యర్థుల లిస్టు తర్వాత ప్రకటిస్తామని పార్టీ అధిష్టానం చెబుతున్నప్పటికీ పోటీకి బేస్మెంట్ వేసుకోమని అధినేత క్లారిటీ ఇచ్చినట్టు అభ్యర్థులు లీకులిచ్చేశారు. అయితే మూడు జాబితాల్లో జగన్ ఎవరికి పెద్దపీట వేశారో తెలుసా? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. సామాజిక న్యాయ సూత్రం ఆధారంగానే జగన్ నియోజకవర్గ ఇన్ఛార్జీలను ప్రకటించారని మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ జాబితాలలో ముఖ్యంగా బీసీలకు, మహిళలకు, మైనారిటీలకు ప్రియారిటీ ఇచ్చినట్లు లిస్టులను పరిశీలిస్తే అర్థమవుతోంది. జాబితాల్లోని యాభై శాసనసభ స్థానాలలో అభ్యర్థులను పరిశీలిస్తే ఐదు స్థానాల్లో బీసీ, రెండు స్థానాల్లో మైనారిటీ వర్గానికి చెందిన వారిని నియమించారు. ఆరు శాసనసభ స్థానాలకు మహిళలను, పద్దెనిమిది స్థానాల్లో యువతకు అవకాశం కల్పించారు. వీరిలో ఎస్సీలు పద్నాలుగు, ఎస్టీలు మూడు, బీసీలు పదహారు, మైనారిటీలు నలుగురు ఉండగా ఇతర వర్గాలకు చెందిన రెడ్డి, కాపు, వైశ్య సామాజిక వర్గాల నుంచి పదమూడు మందికి అవకాశం కల్పించారు. ఇక వైసీపీ లోక్సభ స్థానాలలో బీసీలు ఆరు, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక ఓసీని నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా నియమించారు జగన్. పెడన శాసనసభ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ కు స్థానచలనం కల్పించి పెనమలూరు నియోజకవర్గానికి మార్చగా, తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తిని సత్యవేడుకు, ఎమ్మెల్సీ మేరిగ మురళిని గూడూరుకు, మరొక ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను టెక్కలికి ఇన్ఛార్జీలుగా నియమించారు. ఏపీఐఐసీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే మెట్టు గోవిందరెడ్డికి రాయదుర్గం కేటాయించగా, మాజీ ఎమ్మెల్యే మూతిరేవుల సునీల్ కుమార్ని పూతలపట్టుకు, ఆర్టీసీ రీజనల్ చైర్మన్ విజయానందరెడ్డిని చిత్తూరుకు కేటాయించారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.